నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇకపోతే కేసీఆర్ ఉన్నప్పుడు రాష్ట్రం ఏ విధంగా ఉన్నది, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం ఏ విధంగా ఉన్నది? గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అన్నట్టుగా రాష్ట్రం నడుస్తూ ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ నీళ్లు, ఈ నిధులు, ఈ నియామకాలు మొత్తం గాలికి కొట్టుకపోయినాయి, ఏం లేకుండా పోయినాయి. రాష్ట్రంలో నిధులు లేవు, నీళ్లు లేవు, నియామకాలు కూడా లేకుండా పోయినాయి. అంధకారంలోకే పోతుంది తెలంగాణ రాష్ట్రం ఇక రోజు రోజుకు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ ఢిల్లీలో మీటింగ్ పెట్టిండట. మరి ఏం మీటింగ్ పెట్టిండో ఒకసారి చూద్దాం. ఇక జల వివాదాలపైన మొత్తానికి ఓ కమిటీ ఏర్పాటు చేయబోతున్నట మన రేవంత్ రెడ్డి. ఇది ఢిల్లీలో మొత్తానికి చంద్రబాబు నాయుడు, అటు పోతే రేవంత్ రెడ్డి, ఇటు జలశక్తి మంత్రి. మొత్తానికి ఈ సమావేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, అట్లాగే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నారు. మొత్తానికి జల వివాదాలపైన ఒక కమిటీ ఏర్పాటు చేస్తారట. అందులో కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఈ కమిటీని ఏర్పాటు చేయబోతున్నామని చెప్తా ఉన్నారు. మరి ఈ కమిటీతోని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం పని ఒరగబెడతాడో కానీ మొత్తానికైతే కమిటీ వేస్తూ ఉన్నాడు. ఓ దిక్కు నీళ్లు పోతున్నాయి, తెలంగాణ రాష్ట్రం నీళ్ళు ఎత్తుకపోతున్నారు ఆంధ్రోళ్ళు అంటే ఈయన పాట ఈయన పాడుతూ ఉన్నాడు. రాష్ట్రంలో నీళ్లు లేక, వర్షాలు పడక పంటలన్నీ ఆగమాగమైపోయేటట్టున్నాయి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. మరి కాలువల్లోకి, డ్యాముల్లోకి నీళ్లు ఇడుస్తారా ఇడవరా, మరి ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. ఇక రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులకు కూడా ఈ కమిటీలో భాగస్వామ్యం ఉంటుందంట. అట్లాగే సాంకేతిక నిపుణులు, ఐఏఎస్లకు కూడా ఈ కమిటీలో స్థానం కల్పిస్తారట. మరి వాళ్ళు చెప్పినట్టు వింటే బాగానే ఉంటుంది. కమిటీలో భాగస్వామ్యం కల్పించడమే కాదు, వాళ్ళ మాట ప్రకారం పనిచేస్తే బాగుంటుంది. ఏదో కమిటీలో జనాలను దృష్టిలో పెట్టుకొని ఆ కమిటీలో మీరు కూడా చేరండి, మీరు కూడా భాగస్వాములే, మీరు కూడా చెప్పొచ్చు, ఇట్లా మాట్లాడే ఆయనతో వాళ్ళ మాటకు అధికారం లేకుండా వాళ్ళ మాటను పట్టించుకోకుండా చేస్తే మళ్ళా ఊతదేనా, ఇక మీరు చేర్చుకున్న లాభం లేనట్టే. ఇకపోతే శ్రీశైలం ప్రాజెక్టుకు ఏపీ నిధులతో మరమ్మతులపైన ఏకాభిప్రాయం అంట. ఇక ఢిల్లీలో ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రుల భేటీలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అట్లాగే తెలుగు రాష్ట్రాల్లో గోదావరి కృష్ణా జలాలకు సంబంధించి వివాదాలు పరిష్కారానికి కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి తెలంగాణ ఏపీ సీఎంల సమావేశం నిర్ణయించింది. దీంతో పాటు మరో 3 అంశాలపైన ఏకాభిప్రాయం కుదిరింది. ఢిల్లీ అట్లాగే శ్రమశక్తి భవన్ వేదికగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించినటువంటి తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కీలక నిర్ణయాలు తీసుకుంది. దాదాపు గంటన్నరకు పైగా నిర్వహించినటువంటి ఈ సమావేశంలో తెలుగు రాష్ట్రాలు ప్రతిపాదించినటువంటి 10 ఎజెండా అంశాలపైన చర్చ జరిగింది. తెలంగాణ ఏపీ సీఎంలు కూడా రేవంత్ రెడ్డి, చంద్రబాబు, నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే నిమ్మల రామానాయుడు, ప్రధాన కార్యదర్శులు కూడా రామకృష్ణారావు, విజయానంద్ ఇక చర్చల్లో పాల్గొన్నారు. జలశక్తి శాఖ కార్యదర్శి అయినటువంటి దేవిశ్రీ ముఖర్జీ సమావేశాన్ని కూడా ప్రారంభించి అవసరమైనటువంటి సందర్భాల్లో మొత్తానికి కలగజేసుకున్నారు. ఇక ఎవరి వాదనలు వారు వినిపించడంతో మొత్తానికి ఆసక్తికర చర్చలు అయితే జరిగినాయంట. ఎవరి వాదనలు వారు వినిపించారట, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడినట్టున్నారు మొత్తానికి. ఇక నీటి వాటాలపైన వాద సంవాదాలు. జల వివాదంపై ఢిల్లీలో రెండు రాష్ట్రాల సీఎంల భేటీ. మాకు కావలసిన నీళ్లు కేటాయించండి అన్న రేవంత్. ఇక భిన్నాభిప్రాయ అంశాలపైన కమిటీ ఏర్పాటుకు చంద్రబాబు ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా మనం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు జ్ఞాపిక అందజేస్తున్నటువంటి ఏపీ సీఎం చంద్రబాబు. ఈ చేపల పులుసు తినచ్చిరట, ఆంధ్రకు పోయి చేపల పులుసు తిని మా నీళ్ళను మీరు తీసుకపోర్రి అని ఈ ఉత్తమ్ కుమారు ఇంకా ఓలో మొత్తానికి చంద్రబాబు నాయునికి నీళ్లు దారాదత్తనం చేస్తున్నారు. వీళ్ళు దారాదత్తం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలకు మేము జవాబుదారి. సీఎంల సమావేశంలో బనకచర్ల ప్రతిపాదనే రాలేదు. ఈ భేటీ విఫలమైతే బాగుండని కూడా కొందరు ఎదురు చూశారు. అధికారం కోల్పోయిన దుఃఖం వారిది, అధికారం కోల్పోయిన దుఃఖం వారిది. వారికి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినా పరిష్కరించలేదు. సమస్యలకు శాశ్వత పరిష్కారం చూడడమే మా బాధ్యత. నది జలాల వివాదాలపై ముఖ్యమంత్రి, అబ్బో ఈయన చెప్పే మాటలు చూసిరా, 10 ఏళ్ళు పాలన వీళ్ళట, 10 ఏళ్ళు కేసీఆర్కు పాలన అప్పచెప్పారట. వీళ్ళు అప్పచెప్తేనే వచ్చిరా కేసీఆర్కు ముఖ్యమంత్రి పదవి, వీళ్ళు అప్పచెప్తేనే కేసీఆర్కు ముఖ్యమంత్రి పదవి వచ్చిందట. 10 ఏళ్ళు వాళ్ళ చేతిలో పెట్టినాం, ఏం జరగలే, ఇప్పుడు మేము అన్నీ చేస్తున్నాం అంటారు. ఏం చేసిర్రు మీకు అర్థమవుతుంది కదా. కాంగ్రెస్ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత 2014కు ముందు తెలంగాణ రాష్ట్రంలో కరువు ఎట్లయితే ఉండెనో గా రకంగానే మళ్ళీ కరువు సంతరించుకున్నది. ఇక సాగు వృద్ధికి ధనధాన్య కృషి, వెనకబడిన 100 జిల్లాల్లో 6 ఏళ్లు అమలు. మొత్తానికి 36 పథకాలను ఒక్కటి చేస్తూ కేంద్ర క్యాబినెట్ నిర్ణయం. దీనికి 24,000 కోట్ల బడ్జెట్ కూడా కేటాయింపు చేసినారట. ఇక 566 జెడ్పీటీసీ, 5773 ఎంపీటీసీ స్థానాలు. మొత్తానికి ఇక స్థానిక ఎన్నికలకు సంబంధించి జెడ్పీటీసీ స్థానాలు వచ్చేసి 566, 5773 ఎంపీటీసీ స్థానాలు. మొత్తానికి రాష్ట్రంలో 12,778 పంచాయతీలు ఉన్నాయి. 1,12,694 వార్డులు ఇక ఖరారు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసిందంట. ఇక 2019తో పోలిస్తే తగ్గుదల. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం తెలంగాణలో జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ జెడ్పీటీసీ, మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం ఎంపీటీసీ, గ్రామ పంచాయతీలు వార్డు స్థానాలు వార్డు స్థానాల సంఖ్యను కూడా ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో 566 జెడ్పీటీసీ స్థానాలు, ఆ మేరకు మండల ప్రజాపరిషత్తు ఎంపీటీసీలు కూడా 5773 ఎంపీటీసీ స్థానాలు, 12,778 గ్రామ పంచాయతీలు, వార్డులు వచ్చేసి 1,12,694 ఉన్నట్లు కూడా వెల్లడించింది. 2019 ఎన్నికలతో పోలిస్తే రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలు, మొత్తానికి గ్రామ పంచాయతీలు ఈ రకంగా ఉన్నాయి. ఇక ఢిల్లీ భేటీ ఎజెండాలో మొదటి అంశమే గోదావరి బనకచర్ల. ఢిల్లీలో భేటీ అయినటువంటి విషయంలో మొదటి అంశం, వీళ్ళు మాట్లాడినటువంటి మొదటి అంశమే బనకచర్ల గోదావరి నీళ్ళకు సంబంధించినటువంటి వివాదం పైన మాట్లాడిరట. ఆ ముచ్చటే రాలేదు. అయ్యో, వచ్చిందా రాలేదా? గోదావరి బనకచర్ల ఢిల్లీలో భేటీ అయిన మొదటి అంశమే గోదావరి బనకచర్ల. మరి ఆ ముచ్చటనే రాలేదని సీఎం రేవంత్ పచ్చి అబద్ధాలు చెప్పారు. ఆ ముచ్చటే రాలేదని సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు. వాస్తవానికి పెట్టింది దీనికోసమేనట. బనకచర్లకు సంబంధించి, గోదావరికి సంబంధించి అంశాల మీదనే ఢిల్లీలో మీటింగ్ పెట్టిరు. ఆ మీటింగ్లో ఈ బనకచర్ల గురించి, గోదావరి నీళ్ళ గురించి అసలు ఆ టాపికే రాలేదని రేవంత్ రెడ్డి చెప్తా ఉంటా. పచ్చబద్దాలు. తెలంగాణకు ద్రోహం చేస్తే సహించేది లేదు, మాజీ మంత్రి హరీష్ రావు. తెలంగాణ ఏపీ ముఖ్యమంత్రులు ఢిల్లీలో జరిపినటువంటి భేటీలో మొదటి అంశమే గోదావరి బనకచర్ల. అసలు బనకచర్ల అంశం ఇక ఎజెండాలో లేనప్పుడు ఆపాలనేటువంటి ముచ్చట రాదని సీఎం రేవంత్ రెడ్డి ఇక పచ్చి అబద్ధాలు చెప్పారు. ఏపీ మంత్రి అయినటువంటి నిమ్మల రామనాయుడు మంత్రి బనకచర్లపై చర్చించామని కూడా పరిష్కారం కోసం కంటి వేశామని అంటున్నారు. మరి ముఖ్యమంత్రి వాస్తవాలు కూడా మాట్లాడవచ్చా? రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడానికి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఏపీకి చంద్రబాబుకు గురుదక్షిణ ఇక మొత్తానికి చెల్లించేందుకు కాదు. అబద్ధాలు చెప్పినందుకు రాష్ట్ర ప్రజలకు సీఎం క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ప్రయోజనాలకు ద్రోహం చేస్తే సహించేది లేదు అని కూడా భారాస సీనియర్ నేత అయినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు మొత్తానికి విమర్శించారు. తెలంగాణ భవన్లో భారాస ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యేలు వేముల ప్రశాంత్ రెడ్డి, డాక్టర్ సంజయ్, మాజీ ఎమ్మెల్యే పెద్ద సుదర్శన్ రెడ్డిలతో కలిసి బుధవారం హరీష్ రావు మొత్తానికి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇక బనకచర్లపై సమావేశం పెడితే ఢిల్లీకి వెళ్ళబోమని కూడా మొత్తానికి లీకులు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఎందుకు వెళ్లారు? అర్ధరాత్రి జరిగినటువంటి చీకటి ఒప్పందం ఏమిటి? గోదావరి బనకచర్ల అంశంపైన కేంద్ర ప్రభుత్వం సమావేశం పెట్టడం తప్పు. ఇక సిడబ్ల్యూసి, జిఆర్ఎంబి, పోలవరం ప్రాజెక్టు అథారిటీలు మొత్తానికి బనకచర్ల ఫ్రీ ఫిజిబిలిటీ కూడా రిపోర్టును తిరస్కరించాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇక తిరస్కరించాక కేంద్రం ఎలా సమావేశం ఏర్పాటు చేసింది? అలాగే కమిటీ ఏర్పాటుపై రేవంత్ సంతకం ఎందుకు పెట్టారు? ఇక మొన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చంద్రబాబును కూడా ఒక్క మాట కూడా అనలేదని చెప్తున్నటువంటి అంశం. ఇక జనగామ జిల్లా అభ్యాసన సామర్థ్యాల కిల్లా. ఇక్కడ చూస్తున్నాం కదా, జనగామ జిల్లా అభ్యసన సామర్థ్యాల కిల్లానంట. దేశవ్యాప్తంగా 50 ఉత్తమ జిల్లాల్లో మొత్తానికి చోటు. తెలంగాణ రాష్ట్రాల నుంచి ఒకే ఒకటి ప్రత్యేక కార్యక్రమాల అమలుతోనే అయిపోతున్నాయని చెప్తా ఉన్నారు. ఇది ఇట్లా ఉంటే మోసపోయిన మౌనమేనా అంటూ కోట్లలో దోపిడీ జరిగిన సహకరించని సంస్థలు, ఇక నిస్సహాయంగా దర్యాప్తు అధికారులు. కోట్లలో దోపిడీ జరిగినా కానీ సహకరించని సంస్థలంట, నిస్సహాయంగా దర్యాప్తు అధికారులు కూడా ఉన్నారంట. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సొమ్ము పోతేనేమో వాళ్ళు సహకరిస్తారు, ఎవరిదో సొమ్ము పోతే వాళ్ళకేం అవసరం. ఇక భూమిలోకి ఇంకే వర్షపు నీరు, భూమిలోకి ఇంకే వర్షపు నీరు 15%. రాష్ట్రంలో 30 ఏళ్లలో 3 రెట్లు పెరిగినటువంటి భూగర్భ జలాల వినియోగం ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో నీటి కష్టాలు తప్పవన్న ఎన్జీఆర్ఐ. మొత్తానికి భూమిలోకి ఇంకేటువంటి వర్షపు నీరు 15%. మిగతాదంతా ఎటుపోతుంది మరి? ఇక ఇట్లా ఈ రకంగా భూమిలోకి నీళ్ళు ఇంకిపోతే ఇక చాలా కరువు సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. చంచల్గూడ జైలుకు మురళీధర్ రావు, అవినీతి చట్టాలపైన కొనసాగుతున్నటువంటి దర్యాప్తు. చంచల్గూడ జైలుకు మురళీధర్ రావా? మురళీధర్ రావు అంట. దర్యాప్తు కొనసాగుతూ ఉన్నది. ఇక వెలుగు దినపత్రిక గురించి మనం అసలే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక దీంట్లో మాత్రం అన్నీ సార్కే ఉంటాయి, రేవంత్ రెడ్డి సారు రాష్ట్ర ప్రభుత్వం గురించి. శాంతి చర్చలకు పుతిన్ను ఒప్పించండి, రష్యాతో ఇక వ్యాపారం చేస్తే 100% టారిఫ్ వేస్తాం. అట్లాగే ఇండియా, చైనా, బ్రెజిల్ అధినేతలకు నాటో వార్నింగ్. ఇక ఉక్రెయిన్తో రష్యా యుద్ధాన్ని ఆపకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిక. 566 ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అట్లాగే ఇక్కడ చూస్తున్నాం కదా 566 జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వచ్చేసి 5773 స్థానాలు, ఇక్కడ 31 జెడ్పీలు. ఇక తేలిన లెక్క ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం స్థానిక ఎన్నికల నుంచి మొత్తానికి మేడ్చల్ జిల్లా అవుట్, ఎన్నికలకు సిద్ధం కావాలని కలెక్టర్లు, జెడ్పీ సీఈఓలు, ఇక డిపిఓలకు ఆదేశాలు కూడా జారీ చేసిరట. ఇక ఎన్నికలకు సిద్ధం, స్థానిక ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని చూస్తారు కదా, ఇక వచ్చేసినాయి పోరిగా. మొత్తానికి నిమిషను క్షమించబోం, నిమిష ప్రియను క్షమించే ప్రసక్తే లేదని కూడా తలాల్ అబ్డో తహాది మహాది కుటుంబం తేల్చి చెప్పింది. తమకు కావాల్సింది ప్రతీకార న్యాయమే తప్ప మొత్తానికి బ్లడ్ మనీ కాదని స్పష్టం చేసింది. అట్లాగే నిమిషాను బతికించుకునేందుకు బ్లడ్ మనీ కింద ఆమె కుటుంబం 8.6 కోట్లు ఆఫర్ చేస్తున్నదని కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికి ఆమెను రక్షించుకోవడానికి 8.6 కోట్లు ఆఫర్ చేస్తూ ఉన్నారట. కృష్ణా గోదావరి జలాలపైన కమిటీ ఏర్పాటు చేసి మరి ఆ కమిటీలో ఏం మాట్లాడతారో అంటే మొత్తానికి దీని మీదనే కమిటీ దీని మీదనే మాట్లాడిరట. కానీ ఈ విషయాలు మాట్లాడలేదని రేవంత్ రెడ్డి ఢిల్లీలో చెప్తా ఉన్నాడట.
అబద్ధపు మాటలు. ఇక 3 కొత్త అపాచీలు అట్లా వచ్చేస్తున్నాయి. 3 కొత్త అపాచీలు వచ్చేస్తున్నాయి. వచ్చే వారం మన రక్షణ రంగంలో అపాచీ AH-64E హెలికాప్టర్లు కూడా చేరనున్నాయి. తొలి విడతలో భాగంగా మూడింటిని ఈ నెల 21న అమెరికా పంపనుంది. వీటిని భారత్ పాకిస్తాన్ బార్డర్లో మోహరించనున్నట్లు కూడా మన ఆర్మీ అధికారులు తెలుపుతా ఉన్నారు. ఇక ఈసారి 8 కొత్త బిల్లులు ఈ నెల 21 నుంచి ప్రారంభం కానున్న పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో ఈ నెల 21 నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయంట. ఇక అందులో 8 కొత్త బిల్లులను ప్రవేశపెట్టేందుకు కూడా కేంద్రం కసరత్తు చేస్తున్నది. వీటిలో నేషనల్ స్పోర్ట్స్ ఇక గవర్నెన్స్ ఇక బిల్లు, అట్లాగే geo heritage and geo relics bill, ఇక మైన్స్ అండ్ మినరల్స్ ఇక అమెండ్మెంట్ ఇక బిల్లు, నేషనల్ యాంటీ డోపింగ్ అట్లాగే అమెండ్మెంట్ బిల్లు కూడా ఇందులో ఉండబోతాయంట. ఇక కాంగ్రెస్ పాలనలోనే మహిళా సంక్షేమం, వాళ్ళను కోటీశ్వర్లను చేయడమే మా లక్ష్యం మంత్రి వివేక్. ఈ కోటీశ్వర్లను చేయడం అని చెప్తూ వస్తూ ఉన్నారు, కానీ కోటీశ్వర్లు వాళ్ళు కారు, మనం చూడం. మహిళలు అదే ఆశలో ఉంటారు, వీళ్ళు అట్లే చెప్తూ ఉంటారు. మహిళా సంఘాలకు చెక్కులను పంపిణీ చేస్తున్న మంత్రులు వివేక్ దామోదర. గత ప్రభుత్వం మహిళలను పట్టించుకోలేదని ఫైర్. మహిళల ఆర్థిక వృద్ధికి కృషి చేస్తున్నాం మంత్రి దామోదర. సంగారెడ్డిలో ఘనంగా ఇందిరా మహిళా శక్తి సంబురాలు, వడ్డీ లేని రుణాలు, చెక్కులు పంపిణీ చేసిన మంత్రులు. ఓకే, ఏసీబీ వలలో పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇన్ చీఫ్. ఇక 50,000 లంచం తీసుకుంటూ దొరికినటువంటి కనకరత్నం. డివిజనల్ ఇంజనీర్ ఇక ట్రాన్స్ఫర్ కోసం డబ్బులు డిమాండ్. మొత్తానికి ఏసీబీని ఆశ్రయించిన డిఈ. అట్లాగే ఈ ఏడాది మార్చితోనే ముగిసినటువంటి ఈఎన్సీ పదవి కాలం ఏడాది పాటు పొడిగించినటువంటి ప్రభుత్వం. ఇక కాళేశ్వరం ఇంజనీర్లపైన ఈడీ ఫోకస్ పెట్టిందట మొత్తానికి. ఇక మురళీధర్ రావు, అట్లాగే హరిరామ్, నూనె శ్రీధర్పై ఇక మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేస్తూ ఉన్నారట మొత్తానికి. ఇకపోతే ఎఫ్ఐఆర్లు కూడా కేసు రికార్డుల కోసం ఏసీబీకి లెటర్ రాయాలని నిర్ణయం. అవినీతి సొమ్ముతో ఇంజనీర్ల దందాలు, ఇక బినామీల కంపెనీలకు కాంట్రాక్టర్లు, అట్లాగే విదేశాల్లో ఫ్యామిలీ ఫంక్షన్లు, ఇక అతిథులకు విమాన టికెట్లతో ఆహ్వానాలు, ఇక ప్రైమ్ ఏరియాల్లో కుటుంబ సభ్యుల పేరిట భూములు, ఇండ్లు, ఇక ఇప్పటికే ఒక్కొక్కరి దగ్గర వందల కోట్ల అక్రమాస్తులను కూడా గుర్తించినటువంటి ఏసీబీ అట. అబ్బా, అడ్డగోలుగానే దొరికిపోయినాయి. ఇక వ్యవసాయ అభివృద్ధికి పిఎం ధన్, మొత్తానికి ధాన్య కృషి యోజన ఏటా 24,000 కోట్లతో 100 జిల్లాల్లో అమలు. దేశంలోని 1.7 కోట్ల మంది రైతులకు ప్రయోజనం. ఇక రెన్యూవబుల్ ఎనర్జీలో 20,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఎన్జీపీసీకి అనుమతి. మొత్తానికి గ్రీన్ ఎనర్జీలో 7,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్కు కూడా ఎన్ఎల్సి ఇండియాకు గ్రీన్ సిగ్నల్. ఇక ఐఎస్ఎస్ యాత్ర పూర్తి చేసిన శుభంశు శుక్లాకు అభినందనలు. కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇక టీబీజీకేఎస్లో కవితకు చెక్. ఇక సంఘం ఇన్ఛార్జ్గా కొప్పులను నియమించిన కేటీఆర్. ఇకపై సంఘం కార్యకలాపాన్ని పార్టీకి అనుబంధంగానే ఇక జరగాలని ఆదేశాలు. 10 ఏళ్లుగా గౌరవ అధ్యక్షురాలిగా వ్యవహరిస్తున్నటువంటి కవిత. ఇక హార్ట్ స్టెంట్లు ప్రైవేట్లోనే ఎక్కువ. రాష్ట్రంలో ఏటా 51,000 ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి. ఏది హార్ట్ స్టెంట్లు వేయడంలో. అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగినవి 5-6 వేల లోపే ఉన్నాయి. ఇక కోట్లు ఖర్చు పెట్టి ఇక 7 సర్కారు దవాఖానాల్లో క్యాత్ ల్యాబ్ల ఏర్పాటు. అయినా పేదలకు అందని ట్రీట్మెంట్. రోజుల తరబడి వెయిటింగ్, స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నా పట్టించుకోకపోవడమే కారణం. ఇక తప్పని పరిస్థితుల్లో లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేటు హాస్పిటల్కే వెళ్తున్నటువంటి బాధితులు. ఈ రకం ఇప్పుడు కోట్లు ఖర్చు పెట్టి 7 సర్కార్ దవాఖానాల్లో క్యాత్ ల్యాబ్లు ఏర్పాటు చేసినామని చెప్పారు. మరి ఏర్పాటు చేసిరు కానీ వాటి గురించి ప్రజలకు ఎవరికి కూడా తెలియదు. వైద్యం జరుగుతుందని భయపడతా ఉన్నారు. ప్రభుత్వం మీద నమ్మకం లేదు. మరి ఎట్లా పోతారు దవాఖానకి? నమ్మకం లేకపోతే దవాఖానకి ఏ రకంగా పోతారు? ఇకపోతే గుండె జబ్బులకు ట్రీట్మెంటు అందించడంలో ప్రభుత్వ ఆసుపత్రుల నిర్లక్ష్యం వహిస్తున్నాయి. హార్ట్ స్టెంట్ ఆపరేషన్లకు సంబంధించినటువంటి సవలతులున్నా ఆ ట్రీట్మెంటు అందించేందుకు స్పెషలిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్న పేదలకు మాత్రం వైద్యం అందడం లేదు. రాష్ట్రంలో ఏటా 51,000 హార్ట్ స్టెంట్ ఆపరేషన్లు జరుగుతుండగా అందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కేవలం 5-6 వేల లోపే జరుగుతున్నాయి. మిగతా ఆపరేషన్లన్నీ ప్రైవేటు ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకం కింద కూడా గత 3 ఏళ్లలో ప్రభుత్వ ఇక ప్రైవేటు ఆసుపత్రుల్లో కలిసి దాదాపు 30,000 గుండె స్టెంట్లు వేశారు. అంటే ఏటా సగటున 9,500 స్టెంట్లు కేవలం ఆరోగ్యశ్రీ కిందనే వేస్తున్నారట. ఇది స్టెంట్లకు సంబంధించి. ఏం చేస్తారో ఏమో పో రాష్ట్రంలో అంత గందరగోళం. ఎంత దగ, ఎంత మోసం. తెలంగాణ నీటి బొట్టు ఆంధ్రాకు తాకట్టు. అగ్గి మీద గుగ్గిలమవుతున్నటువంటి తెలంగాణ వాదులు, రగులుతున్న సాగు నీటి రంగ నిపుణులు. మొత్తానికి బగ్గుమంటూ మండుతున్న మేధావులు, రైతు సంఘాలు, ఇక యువత, వర్సిటీ విద్యార్థులు. ఈ రాష్ట్రం ఇగో చంద్రబాబు నాయుడిని రేవంత్ రెడ్డి కాళ్ళు ఇగో ఇట్లా పట్టుకొని గుంజుతుండు చూడు. ఇగో ఇది మామూలుగా లేదు.
ఇక మన నీళ్ల కోసం మరో ఉద్యమం, ప్రజా పోరాటానికి తెలంగాణ సన్నద్ధం. ఉద్యోగాల భూమిపై 100 కోట్ల డీల్. మొత్తానికి కీలక మంత్రి తెరచాటు బేరం. ఒక కీలక మంత్రి తెరచాటున బేరం చేసిందంట. ఉద్యోగాల భూమిపై 100 కోట్లు డీల్ చేసిందంట. హైదరాబాద్లోని గోపనపల్లి సర్వే నంబర్ 36 భూమిలో వంట వార్పు, మొత్తానికి భోజనశాలతో నిరసనకు దిగినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు. మా కదం తొక్కినటువంటి ఉద్యోగులు. ఇక బిగ్ భూదందాపై ప్రత్యక్ష కార్యాచరణ. భూమి మొత్తానికి భూమి మాదే. ఆ సర్వే నంబర్ 36లో నిరసన. అట్లాగే ప్రైవేటుకిస్తే ఊరుకోబోమని కూడా హెచ్చరిక. కలెక్టర్, ఆర్డీఓ, మంత్రి పొంగులేటితో మొత్తానికి జేఏసీ నాయకుల సమావేశం. ఇక రంగారెడ్డి కలెక్టర్ ఆదేశాలతో కొద్దిసేపే పనులు ఆపినటువంటి ప్రైవేటు వ్యక్తులు. ఇక తిరిగి సాయంత్రం జేసీబీలతో మళ్ళీ యథాతథంగా పనులు ప్రారంభం చేసిరట. ఓ ప్రైవేటు నిర్మాణ సంస్థతో డీల్, ఇక చకచకా పనులు. అందుకే ఇష్టానుసారంగా రెవెన్యూ అధికారుల తీరు. ఇక రికార్డులకు ఎక్కనున్న మంత్రి అండతో నేరుగా పనులు. ఇక బౌన్సర్లతో ప్రభుత్వ ఉద్యోగులపైన దాడికి యత్నం. బౌన్సర్లతోని ప్రభుత్వ ఉద్యోగులపైన దాడికి యత్నం చేసిరట. అనధికారులే ఆ అవుట్తో మొదలైనటువంటి ప్లాట్ల విక్రయం. ఉద్యోగ నేతలకు ఎన్ఓసి కూడా ఇవ్వని కలెక్టర్, ఆర్డీఓ. 50 లక్షలు ఇచ్చి 54 ఎకరాలకు చెర. ఇంత ఘోరమా? ఇక ఇనాం భూములకు రియాల్టర్ గాలం. 40 ఎకరాల వక్ఫ్ భూములను కబలించేటువంటి కుట్ర. మక్కరాజ్పేటలో 90కి పైగా ఎకరాలకు ఎసర. మొత్తానికి ఓఆర్సీ తెస్తామని కూడా ఏండ్ల తరబడి కాలయాపన. ప్రశ్నిస్తే లాయర్ నోటీసులతో బెదిరింపులు కూడా చేస్తూ ఉన్నారట. ఇకపోతే గోపన్పల్లిలోని భాగ్యనగర్ టీఎన్జిఓ భూముల్లో ప్రైవేటు వ్యక్తుల మొత్తానికి దమనకాండ వెనక రోజుకో విషయం వెలుగులోకి వస్తున్నది. అక్కడ ఏకంగా 2 కంటైనర్లు కూడా వేయడంతో పాటు బౌన్సర్ల పహారాలో మొత్తానికి జేసీబీలతో పనులు కూడా చేస్తున్నారు. సామాన్యుడు గజం సర్కారు భూమిలో గుడిసె వేసుకుంటే బుల్డోజర్లతో హడలెత్తించే అధికారులు సదరు ప్రైవేటు వ్యక్తుల మీద ఈగ వాలనీయడం లేదు. ఇక దీన్ని బట్టే తెర వెనక యంత్రాంగం భారీ స్థాయిలో జరిగిందనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తెర వెనుక భాగోతం నడుస్తూ ఉన్నది. సామాన్యుడు 2-3 ఒక గుంట భూమిలో ఇల్లేసుకుంటే దాన్ని కూలగొడతా ఉన్నారు. మరి ఒక కీలక మంత్రి తెరచాటున బేరం పెట్టిందంట.
ఉద్యోగుల భూమి పైన 100 కోట్ల డీల్ చేసిండట. మరి ఆయన గురించి ఎవరు పట్టించుకోరా? తెలంగాణకు డేంజర్ బెల్స్ మోగబోతున్నాయి. ఆందోళనకరంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఇక మొత్తానికి ఆందోళనకరంగా ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అయితే ఉండబోతుంది. తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి కేంద్ర గణాంకాల శాఖ నివేదికలో వెల్లడి. ప్రతి ద్రవ్యోల్బణంలో తీవ్ర ఆర్థిక నష్టాలు, కష్టాలు, ఇక భూముల ధరలు పతనం, ఉపాధి గల్లంతు, ప్రజల కొనుగోలు శక్తి క్షీణించడమే కారణం. ఇక అందనంత ఎత్తులోనే పెట్రో, అట్లాగే పెట్రో, కూరగాయలు, నిత్యావసరాలు, స్కూల్ కాలేజీ ఫీజులు ఇలాగే కొనసాగితే ఆర్థిక వ్యవస్థకు ప్రమాదమే జరగబోతుంది. వాస్తవం ఇది. ఆర్థిక వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయింది. ఇది నిజాన్ని, 100% ఇది నిజం. కుట్ర, మోసం, ద్రోహం. ఇక రేవంత్ రెడ్డిది చూడండి, అటు పోతే కుట్ర, ఇక పోతే మోసం, మూడవది ద్రోహం. పోలవరం బనకచర్ల కమిటీకి రేవంత్ సర్కార్ ఓకే చెప్పిందట. పోలవరం బనకచర్ల కమిటీకి రేవంత్ సర్కార్ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయడానికి ఇవాళ బనకచర్ల పోలవరం పైన కమిటీ ఏర్పాటుకు ఓకే చెప్పింది. బనకచర్ల పైన కమిటీ వేసేందుకు నిర్ణయం. కమిటీ రిపోర్టుతో బనకచర్లకు బేస్ ఏర్పడినట్టే. ఇక కమిటీలో టెక్నికల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు, అట్లాగే జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాల సీఎంలు, ఇరిగేషన్ మంత్రులు, అధికారుల భేటీ. మొత్తానికి జీబీ లింక్ పైన అసలు చర్చే జరగలేదన్న సీఎం రేవంత్. కమిటీకి ఇరు రాష్ట్రాలు కూడా ఒప్పుకున్నాయన్న ఏపీ మంత్రి నిమ్మల. వచ్చే సోమవారం నాటికి కమిటీ ఏర్పాటు అంటూ ప్రకటన. అసలు విషయాన్ని దాచేసిన తెలంగాణ ప్రభుత్వం. రేవంత్ తీరుపై మండిపడుతున్న బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ నీళ్లు ఇక బాబుకు దారాదత్తం అంటూ కూడా మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. బనకచర్ల ప్రాజెక్టు పైన ముందు నుంచి భయపడినట్లే జరుగుతోంది. ఓవైపు బనకచర్లను వ్యతిరేకిస్తున్నట్లు చెబుతున్నటువంటి రేవంత్ సర్కార్ ఢిల్లీలో చంద్రబాబుకు ఇక సరెండర్ అయిపోయింది. ఢిల్లీ వెళ్లే ముందు ఇక బనకచర్ల పైన చర్చించలేదంటూ కూడా ఇక్కడ ప్రగల్భాలు పలికినటువంటి ముఖ్యమంత్రి కేంద్రం దగ్గరకు వెళ్ళేసరికి గొంతు మూగబోయింది. చంద్రబాబు చెప్పిన దానికి తల ఊపి బనకచర్ల పైన కమిటీ ఏర్పాటుకు కమిట్మెంట్ ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది. లోపల ఒప్పుకొని వచ్చిన రేవంత్ రెడ్డి ఇక మీడియా ముందు మాత్రం అసలు విషయం దాచిపెట్టి తెలంగాణకు ద్రోహం చేస్తున్నాడన్న విమర్శలు కూడా వస్తా ఉన్నాయి. ఇకపోతే తెలంగాణ ప్రాంతం మరోసారి అన్యాయానికి గురి కాబోతుంది. బనకచర్ల ప్రాజెక్టు పేరుతో ఈ ప్రాంతం మొత్తానికి ఈ ప్రాంతాన్ని ఎడారి చేసేందుకు ఇక మొత్తానికి అడుగులు పడుతున్నాయి. అడ్డుకోవాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే ఆ ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. గోదావరి పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ బనకచర్ల ప్రాజెక్టు నిర్మిస్తే తెలంగాణ ఎడారి అవుతుందని కూడా దీన్ని అడ్డుకోవాలంటూ కూడా మొదటి నుంచి బీఆర్ఎస్ నేతలు మొత్తుకుంటున్నారు. అయినా సర్కారు మాత్రం పెడచెవి పెడుతోంది. ఇక రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక మాట, రాష్ట్రం దాటిన తర్వాత మరో మాట మాట్లాడుతూ తెలంగాణ సమాజాన్ని కూడా మోసం చేస్తోందని చెప్తున్నటువంటి అంశం. ఇది కథ.
మామూలు కథ కాదు ఇది, మరీ దారుణమైనటువంటి అంశం. బనకచర్ల పైన మొత్తానికి ఓ కమిటీ, గోదావరి బనకచర్ల నీళ్లపైన కమిటీ వేయడానికి రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడట. ఇక్కడ నుండి ఢిల్లీకి పోయేదాకా నేను ఆ కమిటీ గురించి మాట్లాడ, అసలు బనకచర్ల గురించి, ఆ గోదావరి నీళ్ళ గురించి ఢిల్లీలో ఎలాంటి మాట మాట్లాడని చెప్పేసి ఆడికి పోయిన తర్వాత వాటి గురించే మొత్తానికి మొదటి అంశమే అదట. దానికి తల ఊపిండంట, కమిటీ కూడా సహకరించిండ్రు, కమిటీ కూడా ఓకే అన్నాడంట. దాంట్లో ఐఏఎస్ అధికారులంట, ఇంకా కేంద్రం సంబంధించిన కొంతమంది వాళ్ళ కేంద్రానికి సంబంధించిన వాళ్ళని కూడా తీసుకుంటాం, ఎవరైనా నిపుణులు రావచ్చు అన్నట్టుగా మొత్తానికైతే ఓకే చెప్పేసిరు. తెలంగాణ రాష్ట్రానికి మోసం చేయబోతున్నటువంటి అంశం, మామూలు మోసం కాదు ఇది, చాలా పెద్ద మోసం జరగబోతుంది రాష్ట్రానికి.